నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మీరందరూ జులై సినిమా చూసే ఉంటారు. అల్లు అర్జున్ నటించిన జులై సినిమాలో దాంట్లో రాజేంద్ర ప్రసాద్ ఒక డైలాగ్ చెప్తాడు. ఏంటంటే బ్రహ్మానందాన్ని ఉద్దేశించి చెప్పే డైలాగ్, వీడొక ప్రొఫెషనల్ దొంగ, కానీ దరిద్రం ఏంటంటే వాడు చాలా ఈజీగా దొరికిపోతాడు అని చెప్పేసి. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా ప్రొఫెషనల్గా ఫేక్ వీడియోలు క్రియేట్ చేసే వ్యక్తులు ఉన్నారు. కానీ దరిద్రం ఏంటంటే వాళ్ళు ఏపీ ప్రభుత్వం తరఫున ఫ్యాక్ట్ చెక్ విభాగం అనేది ఒకటి ఉంది. వాళ్ళు మనం క్రియేట్ చేసిన ఫేక్ వీడియోస్ సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత వాళ్ళు చెక్ చేస్తారు, అవి ఫేక్ అని వెంటనే తేలిపోతాయి అని తెలియకపోవటం వాళ్ళ దరిద్రం అనమాట. సో అలా వాళ్ళు దొరికిపోయిన ఒక దరిద్రం ఒకటి మీకు చూపిస్తాను, చూద్దురు గాని చూడండి.
कर्नाटक के विजयपुरा जिले में हुबली सोलारपुर नेशनल हाईवे पर एक किसान का वीडियो तेजी से वायरल हो रहा है। इस वीडियो में किसान सड़क पर प्याज फेंककर अपना गुस्सा जाहिर करता हुआ नजर आ रहा है। गुस्से की वजह यह है कि किसान को प्याज के लिए सिर्फ दो सौ पचास रुपए प्रति क्विंटल की कीमत बताई गई है।
సో ఇక్కడ జరిగింది ఎక్కడ అంటే కర్ణాటకలో. ఒక వ్యక్తి మార్కెట్ యార్డుకి ఉల్లిపాయలు తీసుకువెళ్ళినప్పుడు తనకి ఆ మద్దతు ధర అంటే ఏదైతే రెండు వందల యాభై రూపాయలు క్వింటాల్కి అని అని చెప్పేసి తెలిసిందో అక్కడ తను చాలా ఉద్రిక్తతకి ఉద్వేగానికి లోనయ్యి ఆ తను తెచ్చిన ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో ఆ బస్తాలు రోడ్డు మీద గుమ్మరించేసి వాటి మీదే పడి దొర్లి తన నిరసనని తెలియచేశాడు. ఇది ఎక్కడ జరిగింది? కర్ణాటక రాష్ట్రంలోని హుబ్లీ షోలాపూర్ నేషనల్ హైవే మీద జరిగింది. సో కేవలం రెండు వందల యాభై రూపాయలు అని అంటే క్వింటాకి అది కిలోకి ఎంత తక్కువ ధర అవుతుంది? రెండున్నర రూపాయల వరకు పడుతుంది. సో దానిని తట్టుకోలేక ఆ వ్యక్తి తన నిరసనని అలా తెలియజేస్తే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చి ఏపీలోని ఉల్లి రైతుల పరిస్థితి ఇది అని చెప్పేసి ఇక్కడ ఒక ఫేక్ వీడియో క్రియేట్ చేసి సోషల్ మీడియాలోకి వదిలారు. అది ఎక్కడి నుంచి వచ్చింది? Andhra now at the rate Andhra Express అనే అకౌంట్ నుంచి బయటకు వచ్చింది. ఉల్లి రైతుల గోడు వినేవాడే లేడు, hashtag A P farmers, C B N sadist rule, అలాగే hash tag C B N failed C M అని చెప్పేసి ఇలాగ హ్యాష్ ట్యాగులు కూడా పెట్టి వీళ్ళ దరిద్రానికి తోడు, వీళ్ళ అతి తెలివికి తోడు హ్యాష్ ట్యాగులు కూడా తగలబెట్టారు. సో దొరికిపోకుండా ఎలా ఉంటారు? ఇక్కడ చూస్తే క్వింటాకు రెండు వందల యాభై అని చెప్పేసి ఉల్లి రైతుల ఆవేదన అని చెప్పేసి ఒకటేదో పోస్ట్ కూడా పెట్టారు. సో వెంటనే ఏపీకి సంబంధించిన ఫ్యాక్ట్ చెక్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయింది. అలర్ట్ అయ్యి ఇది ఎక్కడి నుంచి ఈ వీడియో లేదా ఆ ఫోటో ఎక్కడి నుంచి వీళ్ళు సేకరించారు అని చెప్పేసి కూడా వెంటనే రీసెర్చ్ చేస్తే ఏముంది, ఇది కర్ణాటక రాష్ట్రంలో ఒక రైతు పడుతున్న ఆవేదనకి సంబంధించిన వీడియో అని చెప్పేసి యథార్థం తెలిసిపోయింది. సో ఇక్కడ వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఒక ఫేక్ వీడియో క్రియేట్ చేస్తున్నాము అంటే అది నిజంగా మన తెలివి తక్కువతనము అనుకోవాలి, పైగా మన మూర్ఖత్వానికి పరాకాష్ఠ అనుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే గతంలో కూడా ఏపీలో యూరియాకి సంబంధించి కొరత ఉంది అని చెప్పేసి కొంత ఒక ఒక చిన్న వివాదం బయటకు వచ్చింది. దాని మీద ముఖ్యమంత్రి వెంటనే అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి కలెక్టర్లని వాళ్ళందరినీ కూడా సమన్వయం చేశారు. జిల్లాల్లో కలెక్టర్లు దీని మీద బాధ్యత తీసుకోవాలని చెప్పారు. రైతులు ఉద్రేకపడాల్సిన అవసరం లేదు, ఇప్పటికే యూరియా సరిపోయిన అంటే మొత్తంలో ఉంది, సరిపోయినంత మొత్తంలో ఉంది, ఇంకా కావాల్సింది కూడా తెప్పిస్తున్నాము, యూరియా కొరత అనేది ఏపీలో ఉండదని కూడా తెగేసి చెప్పారు. సో దాన్ని ఏం చేశారు, రైతులు ఉద్రేకపడొద్దు, రైతులు ఆవేశపడొద్దు అన్నదాన్ని చాలా బ్యాడ్గా క్రియేట్ చేస్తూ ఒక వీడియోని, ఫేక్ వీడియోని క్రియేట్ చేసి వదిలారు. వెంటనే ఏపీ ఫ్యాక్ట్ చెక్ డిపార్ట్మెంట్ ఏం చేసింది, ఇది తప్పుడు వీడియో అని చెప్పేసి క్లియర్ కట్గా తెలియజేసేసింది. సో అప్పుడైనా మనం కళ్ళు తెరవాలి కదా, మన మూర్ఖత్వం ఇంతవరకే పనికొస్తుందని ఒక జ్ఞానోదయం అవ్వాలి కదా. కానీ వాళ్ళు అవ్వలేదు. మరో మరో ఫేక్ వీడియోకి తెరలేపారు. నిజంగానే అసలు ఏపీలో ఉల్లి రైతులు ఆవేదన చెందుతున్నారా అంటే అంత స్థాయిలో అయితే అస్సలు లేదు అని చెప్పాలి. ఎందుకంటే ఏపీలో ఉల్లికి గిట్టుబాటు ధర పన్నెండు వందలు, క్వింటాకి పన్నెండు వందల ధర అనేది కేటాయించబడింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లి రైతులకి ఉల్లి ధర తక్కువగా ఉంది అని చెప్పేసి ఎప్పుడైతే గ్రహించిందో వెంటనే ఏపీలో మార్క్ ఫెడ్ అని చెప్పేసి ఒక దాన్ని ప్రవేశపెట్టింది. దాని ద్వారా ఉల్లి రైతుల నుంచి ఉల్లిపాయల్ని కొనటం కూడా మొదలుపెట్టింది. శనివారం నుంచే అది అమల్లోకి కూడా వచ్చింది. ఇక్కడ వ్యాపారులు ఫస్ట్ ఉల్లి రైతుల దగ్గర నుంచి ఉల్లిని కొనుగోలు చేస్తారు. వాళ్ళు కొనుగోలు చేసిన ధర ప్రభుత్వం నిర్ణయించిన పన్నెండు వందల రూపాయలు, క్వింటాకి పన్నెండు వందల రూపాయల కన్నా తక్కువ గనక ఉంటే దానిని మార్క్ ఫెడ్ నుంచి రైతులకి ఎంత ధర అయితే తగ్గిందో, ఉల్లి వ్యాపారులు ఉల్లి రైతుల దగ్గర నుంచి కొన్న దానికన్నా ఎంతైతే తగ్గిందో దాన్ని మార్క్ ఫెడ్ నుంచి రైతులకు వచ్చేలాగా అలాట్ చేశారు. సో ఇక్కడ రైతులకి సమస్య లేదు, మార్క్ ఫెడ్కి సమస్య లేదు, వ్యాపారులకి సమస్య లేదు. సమస్యల్లా ఎవరికి వచ్చింది? ఫేక్ వీడియోలు క్రియేట్ చేసే వాళ్ళకి వచ్చింది. సో ఇలాంటి వీడియోలు చేస్తే భవిష్యత్తులో తలనొప్పులు తప్పవు అనే దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ దీని మీద సమావేశమైంది, సబ్ కమిటీని కూడా వేసింది. భవిష్యత్తులో ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసే వాళ్ళకి తాట తీయడానికి ప్రత్యేకమైన చట్టాన్ని కూడా తీసుకురావాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చింది. కాబట్టి వాళ్ళు ఆ చట్టం రానంత వరకు ఇలాంటి వీడియోలు ఎన్ని క్రియేట్ చేస్తారో చేయండి. సో ఒక్కసారి ఆ చట్టం కనుక వచ్చిందంటే దానికి సంబంధించి ప్రత్యేకమైన శిక్షలు ఉంటాయి. ఆ శిక్షలు పడ్డప్పుడు ఓచలు లెక్క పెట్టక తప్పదు. ఇప్పుడంటే దానికంటూ ఆ ఫేక్ వీడియో క్రియేట్ చేసిన వాళ్ళకి ప్రత్యేకమైన చట్టము, ప్రత్యేకమైన శిక్షలు లేకపోవటం వల్ల ఒకవేళ అరెస్టు చేసినా ఇలాంటి దౌర్భాగ్యపు పనులు రైతులకి సంబంధించి ఎవరన్నా ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తారా అండి? ఇంతటి దౌర్భాగ్యానికి దిగజారాల్సిన అవసరం ఉంటుందా? రాజకీయాలు రాజకీయాలే, కానీ రైతులు ఏం చేశారండి మధ్యలో? ఆరుగాలం శ్రమించిన రైతులు వారి పంటని అమ్ముకోవడానికి ఎంత దిగులు పడిపోతూ ఉంటారు, ఎంత భయపడుతూ ఉంటారు. ఇలాంటి ఫేక్ వీడియోలు సోషల్ మీడియాలో చూసారంటే రైతులు ఎంత ఆందోళన పడతారు. అరే పంటకి ఇంత తక్కువ దిగు ఇంత తక్కువ రెండు వందల యాభై రూపాయలు క్వింటాకి అంటే కేజీ రెండున్నర రూపాయల అని ఒక రైతు ఆరుగాలం శ్రమించి పంటని పండించిన రైతు ఆ ధర చూసి ఎంత భయపడతాడు అనే ఆలోచన రావద్దా? మనకి ఇంగిత జ్ఞానం ఉండొద్దా? రాజకీయాలు రాజకీయాలే, కానీ రైతుల మీద చేస్తారా రాజకీయాలు? రైతుల మీద క్రియేట్ చేస్తారా ఫేక్ వీడియోలు? అది ఎంత దౌర్భాగ్యం అండి. నిజంగా ఆలోచించాల్సిన అంశం ఇది. రాజకీయ పార్టీలు నడిపే వాళ్ళు, ఆ నాయకులు కూడా ఆలోచించాల్సిన అంశం ఇది. పైగా ఇక్కడ మనం చూసుకుంటే గనక వ్యాపారులు, మార్క్ఫెడ్ ఇక్కడ కలిసి పనిచేస్తాయి. మొత్తానికి కర్నూలులో అతిపెద్ద ఉల్లిపాయల మార్కెట్ యార్డు ఉంది కాబట్టి రైతులు కూడా అక్కడికే ఉల్లిపాయలను తీసుకొస్తారు. దీన్ని మొదటగా అక్కడే ప్రవేశపెట్టారు. శనివారం నుంచే అమల్లో ఉంది. రైతులు కూడా తీసుకొస్తున్నారు, వ్యాపారులు ఉల్లి పంటని కొంటున్నారు. ఉల్లి పంటకి పన్నెండు వందల రూపాయలు క్వింటాకి మద్దతు ధర ఇస్తున్నారు కూడా. ఏదైతే మార్క్ఫెడ్ కోసం ప్రభుత్వం పది కోట్ల రూపాయలు ఇమీడియట్ గా ధరల స్థిరీకరణ నిధి నుంచి ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్, ఆ పది కోట్ల రూపాయలు కూడా ఇమీడియట్ గా రిలీజ్ చేసింది రైతుల దగ్గర నుంచి ఉల్లిని కొనుగోలు చేయడానికి మార్క్ఫెడ్ ద్వారా. సో అలాగే రైతులు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఎప్పటికప్పుడు సత్వర నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళుతోంది. ఇప్పటికైనా దయచేసి ఇలాంటి ఫేక్ వీడియోలు ఆపితే రైతులకి మనం అంటే ఇండైరెక్ట్ గా అయినా మేలు చేసిన వాళ్ళం అవుతాం. అయితే మీరు మాత్రం మర్చిపోకండి, రైతుల మీద ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసే వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడాలి, అసలు ఫేక్ వీడియోలు క్రియేట్ చేసే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి, ఎలాంటి చట్టం ఉండాలి, రైతులు నిజంగా రైతుల పట్ల అసలు ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేయొచ్చా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. Thank you.